ఈసారి వచ్చేది మేమే, ఇప్పుడు ఎన్నికలు పెడితే గెలిచేది మేమే అని ఊదరగొట్టేస్తున్నారు వైసీపీ నేతలు. ఫ్యాన్ పార్టీ నేతలు ఎంత కాన్ఫిడెంట్ గా చెప్పినా గ్రౌండ్ రియాలిటీ మాత్రం ఫుల్ రివర్స్ లో ఉంది. 2024 ఎన్నికలకు ముందు why not 175 slogan తో పోటీ చేసి ఘోరంగా ఓడిపోయిన సంగతి తెలిసిందే. మళ్లీ వస్తామనే డైలాగులు కూడా ఇలాంటివే అని చెప్పక తప్పదు. అధికారం పోయిన పార్టీ ఏదైనా ఎక్కడ తప్పు జరిగింది, మళ్లీ ప్రజలను ఎలా ఆకట్టుకోవాలి అనే కోణంలో ఆలోచిస్తాయి. కానీ వైసీపీ నేతలు మాత్రం తమను ఓడించి ప్రజలు తప్పు చేశారనే భావనలో ఉన్నారు. వైసీపీకి ఉన్న 11 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లడం లేదు. చాలా నియోజకవర్గాల్లో ఆ పార్టీ గురించి పట్టించుకునే నాయకులు లేరు. పోనీ పార్టీ అధినేత అయినా ప్రజల్లో ఉంటారా అంటే ఫుల్ టైం బెంగళూరు ప్యాలెస్ కే కేటాయిస్తూ వారానికో 2 వారాలకో ఒకసారి ఏపీకి వచ్చి పార్ట్ టైం పాలిటిక్స్ చేస్తున్నారు. పోనీ ఈసారి కూడా సానుభూతి వర్కౌట్ అవుతుందని ఆ పార్టీ నేతలు ఆశలు పెట్టుకుంటే జగన్ మాటలు చేతలు అణువణువున అహంకారం, బెదిరింపు ధోరణి చూస్తున్న వాళ్ళెవ్వరు వైసీపీ మీద జాలి చూపించరు సరికదా మరింత దూరం జరిగే పరిస్థితి కనిపిస్తోంది. రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి తామే ప్రత్యామ్నాయం కాబట్టి ఈసారి ప్రజలు తమకే ఓటు వేస్తారని వైసీపీలో కొందరి ఆలోచన. కానీ సీఎం చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం ఎలాంటి తప్పులు చేయడం లేదు. వైసీపీ లాగా ఏ వర్గానికి టార్గెట్ చేయలేదు. వాళ్ళు మా ఓట్లు కాదని, అది మా రాజధాని కాదని ఒక వర్గం ప్రజల మీద విద్వేషం పెంచడం లేదు. ఒక ప్రాంతం మీద విషం కక్కడం లేదు. అధికార పార్టీ పాలన నచ్చకపోతేనే ఆల్టర్నేటివ్ గురించి ఆలోచిస్తారు. కానీ కూటమి ప్రభుత్వం అలాంటి ఛాన్స్ ఇవ్వడం లేదు. కొన ఊపిరితో ఉన్న పార్టీని నిలబెట్టుకోవడానికి మళ్లీ మనమే గెలుస్తామని వైసీపీ నేతలు చెప్పుకున్నారు. కానీ కొంతమంది దీన్ని ఓవర్ కాన్ఫిడెన్స్ అని భ్రమపడుతున్నారు. కానీ వ్యాన్ పార్టీ బలహీనతను కవర్ చేసుకునే ప్రయత్నమని గుర్తించలేకపోతున్నారు. ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం పనిచేస్తే గెలిపిస్తారు కాదు, ఆస్తులు పెంచుకోవడానికి, పెత్తనం చేయడానికి అధికారం కావాలంటే అలాంటి వారిని ఏం చేయాలో జనానికి బాగా తెలుసని 2024 ఫలితాలు స్పష్టం చేశాయి. 2029లో ఓట్లేసేది ఆ ప్రజలే అని గుర్తుంచుకోవాలి.